రైతు సోదరులందరికీ నమస్కారములు. రైతులకైతే డబ్బులు ఇంకా ఎవరికైతే జమ కాలేదో రైతు భరోసా డబ్బులు వచ్చేసి ప్రభుత్వం ఏదైతే 5,000 రూపాయి స్కీమ్ కింద ఇచ్చే పెట్టుబడి సాయం ఏదైతే ఉందో మీకు ఇంకా ఎవరికైతే జమ కాలేదో ఈ 2 రోజులలో వచ్చేసి మీ అందరి ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇప్పటికే 4.5 ఎకరాల వారికైతే డబ్బులు అయితే 100% పైగా ఈ జిల్లాలో వారికైతే ఖచ్చితంగానైతే కంప్లీట్ అయితే కావడం జరిగింది. ఇంకా మిగతా 6, 7 జిల్లాలో వచ్చేసి ఇంకా డబ్బులు అయితే జమ కాలేదు. ఒక్కసారి అయితే మీకు డబ్బులు జమ కానట్టయితే చాలామందికి అయితే ఫోన్లోనైతే మెసేజెస్ అయితే రావడం లేదు. ఒకసారి అయితే మీరు ఏం చేస్తారంటే మీ బ్యాంకులలో సంప్రదించండి, మీకు డబ్బులు పడ్డాయా ఒకసారి అయితే చెక్ చేయించుకున్నట్టయితే ఖచ్చితంగానైతే అందరికైతే అలానే పడుతున్నాయి. రైతు బంధు నిధులు ఆలస్యం మరియు చేసే ప్రయత్నాలను కొట్టివేస్తూ రైతుల ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇచ్చే ప్రయత్నంలో ప్రభుత్వం దురుదేశముందని తుమ్మల నాగేశ్వరరావు ఎవరైతే ఉన్నారో వ్యాఖ్యానం చేశారు. మరోసారి అయితే
రైతులకైతే బెనిఫిట్స్తో పాటు రైతు రుణమాఫీ కార్యక్రమంతో పాటు రైతు బంధు నిధుల పంపిణీలో గణనీయమైంది పురోగతిని మంత్రి తుమ్మల ఎత్తి చూపారు. గణనీయమైన సంఖ్యలో రైతులు మొత్తం 64,75,000 మంది రైతుల ఖాతాలో 2023-2024 బ్యాంక్ ఖాతాలో జమ చేయబడ్డాయి. ఇది మనుపటి ప్రభుత్వం అయితే చెప్తుంది. 98% పైగా రైతుల ఖాతాలో డబ్బులైతే జమ చేశాం, కానీ మిగతా రైతులకు ఇంకా పడలేదు కదా. ఒకసారి అయితే మీరు ఏం చేస్తారంటే మీ బ్యాంకులలో సంప్రదించినట్లయితే ఖచ్చితంగానైతే మీ అకౌంట్లోనైతే ఏవైతే డబ్బులు ఉన్నాయో ఖచ్చితంగానైతే డబ్బులు అయితే మీ ఖాతాలోనైతే అందరికైతే అలానే జమ కావడం జరుగుతుంది. చాలా మందికి అయితే మెసేజెస్ అయితే రావడం లేదు. ఒక్కసారి అయితే మీ బ్యాంకులలో సంప్రదించినట్లయితే మీకు ఇంకా పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. 93% పైగా ఇలానే జరుగుతుంది. ఏదైతే రైతులు ఉన్నారో మెసేజెస్ అయితే చాలా మందికి అయితే రావడం లేదు. 93% మందికి అయితే రైతులకైతే మెసేజెస్ రాకపోవడంతో బ్యాంకులలో చెక్ చేయించుకున్న వల్ల డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది చాలా మందికి వచ్చేసి. అయితే ఇక్కడ చూడండి, ప్రతిపక్ష నేతలు చేస్తున్న ఆందోళనను ఉద్దేశించి మంత్రి తుమ్మల మాట్లాడుతూ రైతు క్షేమమే విషయంలో రాజకీయ అవకాశం ఉందని నిర్ణయించాడు. గత వాగ్దానాలు మరియు చర్యలు పాక్షిక రుణమాఫీకి సంబంధించి కరువు పరిస్థితులు వంటి వాస్తవమైన ఆందోళనను
రైతులందరికీ నమస్కారములు. రైతులు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీకు ఒక పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఏదైతే రైతు రుణమాఫీ గురించి అయితే కీలకమైన అయితే అంశాలు అయితే విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం వచ్చేసి. ఈ రోజు అయితే మీకైతే ఈ వీడియోలను అయితే చూపెడతాను, అలాగే ప్రూఫ్తోనైతే మీకైతే నిరూపిస్తాను. ఏదైతే 2 లక్షల రుణమాఫీ ఉందో ప్రభుత్వం అయితే మాఫీ చేయనుంది. ఎవరైతే బ్యాంకులలో లోన్స్ తీసుకున్నారో రైతులకు వచ్చేసి 2 లక్షల మాఫీ అయితే
చేయబోతున్నట్లయితే సమాచారం వచ్చింది. అంటే మీకు ఒక డౌట్ ఉండవచ్చు, ఎట్లా మాఫీ చేస్తారు, మరి ఒకేసారి మాఫీ చేస్తారా లేదా విడతల వారీగా? అంటే ఇప్పుడు రైతు బంధు ఎకరం ఎకరం అయితే ఇలానైతే గడువు అయితే పెట్టడం జరిగింది కదా, మరి ఇలా మాఫీ చేస్తున్నారా, మరి ఎట్లా మాఫీ చేస్తున్నారా అనేది చూసుకున్నట్టయితే ఎవరైతే రైతులు ఉన్నారో 2 లక్షల వరకు బ్యాంకులలో లోన్స్ తీసుకున్నారో ఖచ్చితంగానైతే మాఫీ చేయనున్నట్లయితే సమాచారం వచ్చింది. ఏదైతే దాఫాల వారీగానైతే మాఫీ చేస్తామైతే చెప్పడం జరిగింది. ప్రభుత్వం వచ్చేసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేయడం జరిగింది. రైతు బంధు డబ్బులు అయితే అందరి ఖాతాలను అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఇప్పటికే చూసుకుంటే 4.5 ఎకరాల వారికి అయితే రైతు బంధు అయితే డబ్బులు అయితే పూర్తి కావడం జరిగింది. ఖచ్చితంగానైతే మీకు డబ్బులు జమ అయ్యాయా లేదా ఒకసారి అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అయితే ఎవరైతే రైతులు ఉన్నారో రైతు రుణమాఫీ గురించి అయితే ఒక్కసారి అయితే అంటే ఇప్పుడు మనకి ఏదైతే ఒక్కొక్క మనిషికి అయితే ఒక్కొక్కసారి అయితే మాఫీ చేస్తారట. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడనైతే ఎవరైతే రైతులు ఉన్నారో 2 లక్షల వరకు అయితే మాఫీ చేస్తామని చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ప్రభుత్వం వచ్చేసి ఇప్పటికే 2 లక్షల మాఫీపై అయితే కసరత్తులు అయితే మొదలు పెట్టింది. ఇప్పటికే అంశాలు అయితే చెప్పడం జరిగింది. 31,000 బడ్జెట్ సమావేశాలతో 2 లక్షల రుణమాఫీ అయితే చేయబోతున్నట్లయితే సమాచారం వచ్చింది. ఖచ్చితంగానైతే అంటే ఏదైతే ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క దాఫాలను అయితే మాఫీ చేస్తున్నట్లయితే సమాచారం వచ్చింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching guys. Have a nice day.